ఎలాంటి వాడు చెప్తున్నా మీకు, ఎందుకు ఈ మాట నేను ఎందుకు చెప్పాలి, నాకు అలర్జీ ఉంది చెప్పడానికి, అయినా చెప్పాలి కొన్ని. హరికృష్ణ ఉన్నాడు, హరికృష్ణకు భార్య ఉంది, లక్ష్మి గారిని, దేవత, చాలా మహోన్నతమైన ఉత్తమురాలు.
అవును.
ఎవరు? కళ్యాణ్ రామ్ అమ్మగారు, జానకిరామ్ చనిపోయాడు అని.
కళ్యాణ్ రామ్ గారి మదర్. అవును.
వాళ్ళు కూడా మంచోళ్ళు. హరికృష్ణ గారు ఎంత మంచోడు, కళ్యాణ్ రామ్ మంచోడు, జానకిరామ్ మంచోడు, సుహాసిని అమ్మ కూతురు మంచిది, లక్ష్మీ గారు అయితే చెప్పలేం, ఇక అమ్మ దేవత అంత. అలాంటి కుటుంబంలో హరికృష్ణ గారు వాళ్ళందరినీ బాగా ప్రేమిస్తాడు. అలాంటి వాడు ఆహ్వానం హోటల్లో ఆయనకు వచ్చింది ఆహ్వానం హోటల్ ఆస్తుల్లో లెక్కలో వస్తే అక్కడ అందులో ఒక ఆపరేటర్ ఉన్నారు. ఆ ఆపరేటర్ గారే ఇప్పుడు మేము చెప్పుకునేది NTR, జూనియర్ NTR వాళ్ళ అమ్మగారు శైలజ పేరేదు.
అవును.
ఆమె చదువుకున్న ఆమె, మంచి ఆమె, ఆపరేటర్ ఉంటే ఏ బలహీనమైన క్షణాల్లో హరికృష్ణ గారు ఆమెని తన దగ్గర తీసుకున్నాడు. తీసుకొస్తే ఎందుకంటే అది అతనికి పిచ్చని కాదు, హరికృష్ణ గారు చాలా హానెస్ట్, ఏ తప్పున్నా ఎస్ I did mistake అంటాడు. అతను ఏంటంటే కొన్ని ఉంటాయి శాస్త్రంలో, ఆడదానికి ఆకర్షించే గుణం ఉంటుంది, మగాడికి చెల్లించే గుణం ఉంటుంది.
అవును.
ఎంతవరకు చెల్లించాలంటే మన కుటుంబం నాశనం కానంత వరకు చెల్లించాలి. అతనికి చదువు తక్కువ హరికృష్ణ గారికి, పల్లెటూరు మనిషి, పల్లెటూరు మాటలే ఉంటాయి. అలాంటిది తెలిసి కూడా ఒక పొరపాటు జరగటం వల్ల ఈయన జూనియర్ NTR కడుపులో పడ్డాడు. పడిన తర్వాత నేనేంటి అని ఆమంటే NTR గారు హరికృష్ణ గారు, నాన్న నా వల్లే ఆమె గర్భవతి అయింది, నన్ను ఏం చేయమంటావు, పెళ్లి చేసుకో, ఒక ఆడపిల్లని జీవితాన్ని నాశనం చేయకూడదు, ఆమె కూడా పెళ్లి చేసుకో, ఆమె కూడా ఇల్లు చూడు, ఆమె కూడా సంతోషంగా ఒక మంచి భర్తలాగా జీవించు. అలాగా జూనియర్ NTR వచ్చాడు. అది కూడా వాళ్ళకి ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదు. ఏంటంటే జూనియర్ NTR పుట్టి junior NTR one of the tallest hero అవబట్టి అది ఎప్పుడన్నా ఏమన్నా మన పనికొస్తాడేమోనని క్షమించారు తప్ప, ఎందుకు లక్ష్మీపార్వతి క్షమించలేదు, ఎందుకు శైలజమ్మను క్షమించారు, ఎందుకు జూనియర్ NTR అమ్మను క్షమించారు? చెప్పనండి తేడా, చెప్పనండి. పైగా అప్పటికి హరికృష్ణ గారికి ఆస్తులు ఉన్నాయి, అప్పుడు రామారావు గారికి రూపాయి ఆస్తి లేదు. ఏం ఆశించి లక్ష్మీపార్వతి ఆయన దగ్గర ఉంటుంది? నడవలేనోడు, అన్నం తినలేనోడు, పొళ్ళు లేనివాడు, చేతులు సరిగా లేనివాడు, కాడు సరిగా లేనివాడు, మంచం మీద పడుకోలేనివాడు, మంచం మీద లేచి నుంచోని నడవలేని వాడు ఎన్టీ రామారావు. ఆ ఎన్టీ రామారావు ఏం చేసుకుంటుంది ఈమె?
ఆమె డైలీ స్నానం చేపిస్తుంది.
అవును.
ఇవే ఎన్టీ రామారావు టాయిలెట్కి వెళ్తే ఆమె ముడ్డి కడుగుద్ది, ఆమె పాసు పంపిస్తుంది. ఇది వాస్తవం మహేంద్ర.
హ్మ్.
ఈయన పాసు పోయాలంటే లక్ష్మీపార్వతి సాయం కావాలి, దొడ్డికి కూర్చోవాలంటే లక్ష్మీపార్వతి సాయం కావాలి, స్నానం చేయాలంటే లక్ష్మీపార్వతి సాయం చేయాలి. హౌ ఎంత దుర్మార్గం!
హ్మ్.
దాన్ని చాలా హానెస్ట్గా లక్ష్మీపార్వతి గారు అంత సేవ చేశారు.
హ్మ్.
చనిపోయే వరకు ఆయన దగ్గరే ఉన్నారు. ఇతనికి ముసలాడికి నేను సేవ చేయాలని చెప్పి వెళ్ళిపోలా, చచ్చిపోయే వరకు నాకు తాళి కట్టాడు కాబట్టి తాళిబొట్టు ఒక్కటి చాలు, ఒక ఎన్టీ రామారావు నాకు తాళిబొట్టు కట్టాడు అన్న కృతజ్ఞత, అది ప్రేమ దైవత్వంగా మౌ చేస్తే ఆమెని వెలయాల కింద చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
Because of Ramoji Rao, because of Chandrababu Naidu. జనం మొత్తం ఇప్పటికీ ఆ ఫ్యామిలీ వీళ్ళందరితో పోలిస్తే రామారావు గారి జీవితంలో రామారావు గారికి సేవ చేసింది ఇద్దరే ఇద్దరు, బసవతారకమ్మ, లక్ష్మీ పార్వతి. ఆయనకి అంత ప్రేమగా సేవ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరే ఆడవాళ్ళు. ఆ కుటుంబంలో ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు.
ఓకే.
మరి ఇంకేం చెప్పాలి వాళ్ళ గురించి? అతను అలాంటి మూర్ఖత్వంగా ప్రవర్తించే వాళ్ళ వల్ల ఎన్టీ రామారావే చచ్చిపోయాడు. ఆఫ్టర్ జూనియర్ NTR కటౌట్ అంతా, కటౌట్ ఎంత చెప్పు, ఇంకా నయం కటౌటే ఉంది. ఆ పక్కనే ఇతను కూడా జూనియర్ NTR వచ్చాడా మన పక్కన, కొట్టాయి పోయి ఉసేసాగర్లో తోసాయి. అలా అదృష్టం, అదృష్టం.